ఇదేంటండి హార్బర్ లోట చూస్తారా, ఈ మొత్తం వ్యాపారం ఉంటది. ఇక్కడ అమ్మినవే కాకుండా ఇతర రాష్ట్రాలకు కూడా ఇక్కడి నుంచి పంపిస్తుంటారు. చూసినారా రొయ్యలు, ఎండు రొయ్యలు, ఇగో పెద్ద సైజు రొయ్యలు, నెత్తళ్ళు, అలాంటి చూడండి సావాళ్ళు, రకరకాల ఇవన్నీ ఉంటాయి. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత జట్టీలోన జట్టీలో ఎండిపోయినవి ఎక్కడ అమ్ముతారు, ఇంకా ఎండబెట్టి కూడా అమ్ముతుంటారు సముద్ర తీరాలంతా. అయితే వీటిలో ఏటి మంచి ఏటి చెడ్డ ఏటి మంచి అనేది మనం తెలుసుకోవాలా. తెలుసుకోవాలంటే ముందు ఒకసారి ఎవరైనా కనుక్కుందామండి వీటి గురించి. ఎవరు చెప్తారు మనకి చక్కగా, ఎవరు చెప్తారు, ఎవరిని అడిగితే బాగుంటది అనేది ఒకసారి. అమ్మా మామగారు నమస్కారం అండి. అమ్మా ఈ చేపల్లోట ఏటి మంచి ఏటి చెడ్డ అనేది ఎలా తెలుసుకోవాలా?
ఆ బాబు, ప్రతి చేప మా దృష్టిలో మంచిదే. ప్రతి ప్రతి పిస్సు ఆ ఆ మాగంగలో మణులు మాణిక్యాలు ఉంటాయి బాబు.
ఆ అవును అవును
చాలా చాలా మంచిది. ఈ చేప తింటే, ప్రతి చేప తిన్నా మంచి ఆరోగ్యంగా ఉంటారు.
ఉమ్
కోడి మాంసము మా ఏట మాంసము తినకూడదు. ఏట మాంసం తింటే బరువు వస్తుంది మనిషి.
అవును.
కోడి మాంసం తింటే కొవ్వు చేరుతుంది, మనిషి బరువు వస్తారు.
ఆ చేపలు తింటే మంచిది అంటావు, బాగున్నదే, కానీ ఏ చేప తింటే మంచిది?
మంచి విటమిన్స్ ఉంటాయి దాంట్లో. మంచి ప్రతి ఒక్క సముద్ర గంగమ్మ కడుపులో పుట్టింది ప్రతిది చాలా చాలా మంచిగా ఉంటది.
ఆ ఆ
నీకు ఏది మంచిదని తెలుసుకోవాలంటే అదే అక్కడికి ఆఫీస్కి వెళ్ళిపోయండి.
ఆ ఎక్కడున్నది ఆఫీసు?
అదే అక్కడ యూనియన్ ఆఫీస్ దగ్గర ఉంది.
ఆ ఆ
ఆ ఆఫీస్కి వెళ్తే అన్ని పరిశుభ్ర పరిశోధనలు అవన్నీ తెలుస్తాయి.
అవునా?
ఆ.
కథలు చూసిన రాసున్నదే భారతీయ మత్స్య పరిశోధనా సంస్థ విశాఖపట్నము. ఇక్కడికి ఎందుకు వచ్చినానంటే ఒక మత్స్యకారుడు గాని లేదా ఎవరైనా మామూలు సాధారణమైన మనుషులు గాని సముద్రం మీదకి వెళ్ళిన తర్వాత పడవేసుకొని వాళ్ళకి కూడా రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ఎలాగుంటాయి అనేది మీ అందరికీ చెప్దామని, అదే విధంగా చూసుకుంటే ఈ ప్రపంచం ఎలాగుంటది ఇవన్నీ కూడా మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చినానండి. లోపలికి వెళ్ళి చూద్దామా, లోపల మనకు ఒకసారి అన్ని వివరించి చెప్తాను అన్నారు, ఆయనతోటి మాట్లాడదామండి. ఆ రా బాబు వెళ్తుమా. అయ్యా నమస్కారం అండి. అయ్యా తమరి పేరు బాబు?
నా పేరు జీవీఏ ప్రసాద్, శాస్త్రవేత్తనండి, భారతీయ మత్స్య పరిశోధన సంస్థ, విశాఖపట్నం.
అయ్యా అయ్యా శాస్త్రవేత్త గారండి, పరిశోధనలు చేస్తుంటారు వీటి మీద. అయితే ఈ సార్ని అడుగుదుమా, అసలు సముద్రంలోకి ఒక మత్స్యకారుడు గాని ఒక మామూలు మనిషి గాని ఎలాగుంటది, వెళ్తే ఎలాగుంటది, అది ఎటువంటి నియమాలు పాటించాలా, ఇవన్నీ కూడా ఈ సార్ని అడిగి, పెద్ద సారు ఈ సార్ని అడిగి తెలుసుకొని మీ అందరికీ చూపిస్తాను. బాబు ఇదేంటి బాబు ఇక్కడ ఇన్ని చేపల బొమ్మలు ఉన్నాయే?
ఇవన్నీ మన సముద్రపు మత్స్య సంపద అండి.
అయ్యా
ఈ సముద్రం యొక్క పై భాగంలో ఉండేటువంటి మత్స్య సంపదని ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇది కామన్ నేమ్ ఇంగ్లీష్ లో ఉంది. అట్లాగే మన కవర్లో మన తెలుగు మన లోకల్ గా ఎవరికి ఎవరైనా వచ్చినప్పుడు మత్స్యకారులు వాళ్ళు చదువుకోవటానికి తేలిగ్గా ఉండటానికి ఆ ఆ చేప యొక్క బొమ్మ, పేరు తెలుగులో, ఇంగ్లీష్ లో, సైంటిఫిక్ లో కూడా రాసాం.
కవ్వాల్లో. ఆ అవును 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 బాబు. పేరు, బొమ్మ. ఆహా.
అంటే మా సైంటిఫిక్ డిపార్ట్మెంట్ కాబట్టి సైంటిఫిక్ లో కూడా రాసాము, అందరికి తెలియ చూడగానే తెలియజేయటానికి.
ఆహా. అంతే బాబు. ఇక్కడ తెల్ల కవ్వాలు అనేది మాకు అర్థమయ్యింది. ఇది ఇంగ్లీష్ పేరు బాబు, వైట్ శార్డైన్.
వైట్, అవునండి, ఇది ఇంగ్లీష్ పేరు, ఇది సైంటిఫిక్ పేరు ఎస్కిలోసా తొరా తొరాకాటా.
ఆహా. సైంటిఫిక్ పేరు ఇదేంటి బాబు? తొరాకేట. తొరాకేట, ఎస్కులేటా తొరాకేట కవ్వాల పేరండి అది. అంటే వీళ్ళు శాస్త్రవేత్తలు కాబట్టి వీళ్ళకి సంబంధించిన భాషలో రాసుకున్నారు. అలాగే ఇంగ్లీష్ పేరు ఇదిగోటండి వైట్ శారడిన్ అని రాసుకున్నారు. ఆ తర్వాత చూసుకుంటే తెల్ల కవ్వాలు మనం తినే తొంతం. ఇదేంటి బాబు నియమాలు అన్నారు కదా, మత్స్యశాఖకి మా ఎవరైతే జాలర్లు వెళ్తారో పడవలు వేసుకొని వాళ్ళకి సంబంధించినటువంటి నియమాల బోర్డు ఇదేనండి బాబు.
అవునండి, అవునండి. ఈ ఈ ముఖ్యంగా మన సముద్రంలోకి చేపలు వేట చేసేటువంటి మత్స్యకారులు కానివ్వండి, మరి కళాశాలకు కానివ్వండి, మన బోటు ఓనర్లు కానివ్వండి, ఈ ఈ తెలుసుకోవాలి ఈ విధి విధానాలు.
ఆ అవును బాబు. అవును.
అంటే కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే ఇప్పుడు మనం సైకిల్ వేసుకెళ్తామండి, మన కార్ వేసుకెళ్తాం, మోటార్ సైకిల్ వేసుకెళ్తాం.
అవును.
ఇప్పుడు ట్రాఫిక్ పోలీసు మరి లైసెన్స్ కావాలా, అది ఎప్పుడు రిజిస్టర్ అయింది, ఎంతకాలం తర్వాత ఎక్స్పైరీ అవుతుంది, ఇవన్నీ కావాలా?
అవును. అవును కావాలా.
అవన్నీ అడిగినట్టుగానే సముద్రంలో కొన్ని నియమావళి పాటించాలి మన మత్స్యకారులు.
ఆ
ఎవడు పడితే ఆడు బోట్ వేసుకెళ్ళిపోవటం, రిజిస్ట్రేషన్ లేకుండా బోట్ వేసుకెళ్ళిపోవటం.
అవును. అవును. ఆ
మరి మన ఇక్కడ మన విశాఖపట్నం ప్రాంతంలో మీరు మరపడవ చూసుకున్నట్టయితే కలర్ కోడ్ కూడా ఇచ్చారు మన బోట్లకి, పసుపు కలర్ మీదే ఉంటాయి.
అవును. ఆహా. ఆ
అదే మీరు ఒరిస్సా పరదీప్ వెళ్ళండి, ఎరుపు కలర్ లో ఉంటాయి బోట్లన్నీ రంగు.
ఆ ఆహా.
అలా
చూడండి బోట్లు అందరూ ఎవరు పడతారు, ఎలాంటి ఎలాంటి బోట్ అయితే ఆ బోట్ వేసుకోవడానికి లేదు, వేసుకొని వెళ్ళిపోవడానికి సముద్రంలోనికి లేదు. అది ఏరియాని బట్టి రంగులు కూడా ఇచ్చినారని చెప్తారు సార్.
అలా ఒక్కొక్క తీర ప్రాంతం, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క రంగు.
అవును.
అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు ఫిషింగ్ హార్బర్లు పరిశుభ్రంగా ఉంచాలి.
ఉంచాలి.
మరి పరిశుభ్రంగా లేకపోతే మరి కొనేవాడు, ఇప్పుడు నేను మీరు నేను వెళ్తాం మార్కెట్కి, శుభ్రంగా లేకపోతే మనం ఆడు ఎంత రేటు చెప్పినా అక్కడి నుంచి వెళ్ళిపోతాం, వాసన కొడుతుంది, అసలు బాగాలేదు కదా ఇదంతా.
అవును బాబు. అవును. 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 వాసన కొడుతుంది. అవును.
అదే కనుక శుభ్రంగా పరిశుభ్రంగా ఉండి నీట్ గా ఉంటే పది రూపాయలు ఇసిరేసి మరి మనం తీసుకుంటాం, కొనుక్కుని వెళ్తాం.
తీసుకుంటారు. అవును.
అలా అది అదనమాట మొదటిది.
అవును బాబు. ఆ
రెండోది, చేపల సంపద పెంపుదలకి తోడ్పడాలి అని రాస్తుంది చూసారా, ఇది ముఖ్యమైనది.
ఆ ఇది ముఖ్యమైనది బాబు. అవును.
మరి సంపద ఉంటేనే కదా మనం వేటాడేది.
అవును.
అది అందుకని ఇది అన్నిటికన్నా ముఖ్యమైనది. ఇది మన వాతావరణం అనుగుణంగా ఉండాలి చేపల సంపదకి.
ఆ అవును.
అది ఇది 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 తెలియజేస్తుంది. అది
అంటే ఇది బాబు చేపల సంపద పెంపుదలకు తోడ్పడాలని చెప్పేసి కిందనేటి రాళ్ళు గుట్టలు ఇవన్నీ పెట్టినారు. ఇది దేనికి?
ఆ ఇది ఫ్యాడ్ అంటారు, ఫిష్ అగ్రిగేటింగ్ డివైస్.
ఆ
అంటే ఏ అయినా ఇప్పుడు బొంతలు కానివ్వండి, తాటి బొంతలు కానివ్వండి, వాటి కిందకి చేపలు వెళ్ళి వాటికి వాతావరణం అనుగుణంగా ఉంటుంది, ఎందుకంటే గుడ్లు పెట్టడానికి. ఓకే అండి. అందుకని ఇవన్నీ అన్నమాట చెత్త చెదారం ఇక్కడ వెళ్తే వాటికి లోపలికి వెళ్ళి గుడ్లు పెట్టడానికి వాటికి అనువైన వాతావరణం ఉండటం వల్ల గుడ్లు పెడితే చేపల సంపద అభివృద్ధి చెందుతుంది.
వాటి కింద దూరిపోయి గుడ్లు ఎట్టడానికి. ఓహో అవును. అంటే ఇప్పుడు మనిషి కానుపు అయితే ఏదో ఒక హాస్పిటల్ ఉంటది, వాటి కానుపుగా హాస్పిటల్ లాగా అవి ఉన్నాయి అనమాట, అంతే కదా? ఆ ఇదేంటి బాబు ఇది?
కరెక్ట్ గా చెప్పారు మీరు. మితిమీరిన చేపల వేట చేయకూడదు.
చేయకండి, ఎక్కువ చేపలు ఏటాడకండి.
ఆ ఎక్కువ మితిమీరిన చేపలు వేట అంటే వెనకటి కాలంలో పది వంద యాభై బోట్లు ఉండి వాళ్ళు వెళ్ళి చేసుకుని ఎంత కావాలో అంత పట్టుకొచ్చారు.
అవును అవును
ఇప్పుడు మన హార్బర్ లో చూసుకుంటే ఆరు వందల ఎనభై నుంచి ఏడు వందల ఇరవై వరకు మరపడవలే ఉన్నాయి మనకి ఇక్కడ.
అవును
వీళ్ళందరూ వెళ్ళి ఉన్న చేపలన్నీ చిన్న చేపలు పెద్ద చేపలు అన్ని పట్టుకొస్తే మరి అది కాడ గంటకు పొద్దు నుంచి సాయంత్రం దాకా లాగైతే ఇంకా తరతరాలు రాబోయే తరాల వరకు
అన్ని ఏరుకొచ్చేస్తే. అవును. ఇప్పుడు ఇప్పుడు ఇందాక దానికి దెబ్బేసేస్తుంది ఇది, అంతే కదా బాబు.
అంతే కదా.
చేపలు చూడండి, ఇక్కడ మితిమీరిన చేపలాట చేయకము అని రాసినారు. అంటే ఎందుకు? ఇప్పుడు ఈ సంపద ఎంత అయితే ఉన్నదో ఈ సంపదనంతా ఒక్కసారి తీసుకెళ్లిపోతే మీకు చిన్నప్పుడు బంగారు బాతుగుడ్డు కథ ఈనుంటారు. బాతుకు బంగారం గుడ్లు ఆడుతుందని బాతును కోసేస్తాడు, ఆ లోపల ఇంకా బంగారం అంతా తీసేసుకుందామని. అలాగేంటంటే ఈ సముద్రంలో చేపలు ఉన్నాయి కదా అనేసి ఈ చేపలన్నీ ఒకేసారి నాగైతే ఎక్కడి నుంచి వస్తుంది మత్స్య సంపద? అవి గుడ్లు పెట్టుకోవడానికి ఇందాక మనం చూపించినాం కదా, అలాగొగ్గాల వాటిని కూడా తక్కువ స్థాయిలో పట్టుకోవాలా, చిన్న చిన్న వాటిని ఒగ్గెత్తుండాలా అనేది దీన్ని బట్టి చెప్పినారు. అంతే కదా బాబు.
అవునండి,
ఇప్పుడు ఇంకొకటి చూద్దామండి. చూసినారండి, ఇవి స్క్వేర్ మెస్ అంటారు వీటిని. ఈ స్క్వేర్ మెస్ వల్ల ఇది ఉపయోగించడం వల్ల ఏంటంటే మత్స్యకారుడికి పెద్ద చేపలన్నీ వీటిలో పడిపోతాయి, ఈ చిన్న చేపలన్నా మళ్ళీ సముద్రానికి వెళ్ళిపోతాయి. ఇలాగ వెళ్ళిపోవడం వల్ల ఆ మత్స్య సంపద అనేది ఈ ఏ అయితే చిన్న చేపలు వెళ్ళిపోయినాయా ఈ రేపు రోజున పెద్ద అవుతాయి, గుడ్లు ఏడతాయి, పిల్లలు ఏడతాయి. అవి మళ్ళా రెండోసారి చేపల వేటకి ఇలాంటి మెస్స వాడడం వల్ల రెండోసారి చేపల వేటలు అవి పడతాయి, దాని పిల్లలు బయటికి వెళ్ళిపోతాయి. ఈ విధంగా మత్స్య సంపదను పెంచుకోవచ్చును. అయ్యి అంతే కదండి బాబు.
కరెక్ట్ గా చెప్పారు.
తర్వాతది
క్లిష్ట పరిస్థితిలో ఉన్న చేపల ఆవాసాలను సంరక్షించాలి అంటే మడ అడవులు ఉంటాయి కదండి తీర ప్రాంతాల్లో, వాటి వల్ల ఉపయోగం ఏంటి ఏంటంటే మనం తుఫాన్లప్పుడు గాలి విపరీతమైనటువంటి గాలి అలలు కొట్టు రావటం, తీర ప్రాంతం అంతా కోసుకుపోవటం.
ఆ అవును బాబు, అవును అవును
మన కాకినాడ దగ్గర ఉన్నటువంటి ఉప్పాడ ఈ తదితర ప్రాంతాల్లో మనం పేపర్లో చదువుతున్నాం, వింటున్నాం.
కోసిపోతుంటది. అవును అవును అవును
ఈ మడ అడవులు కనుక అక్కడ ఉన్నట్టయితే కోతకి సముద్రం తీరం గురి కాదు.
అవును
అంతేకాకుండా రెండోది, ఇక్కడ చేపలు ఈ మడ అడవుల్లో కనుక చిత్తడి నేల కదా అది, ఇక్కడ వెళ్ళి అక్కడ గుడ్లు పెడతాయి, గుడ్లు పెట్టి అభివృద్ధి చెందుతాయి.
అవును అవును
అందుకని ఈ మడ అడవులు అనేటువంటిది ముఖ్యం. ఇది యావత్ మన తీర ప్రాంతాల్లో అన్ని ప్రాంతాల్లో ఈ మడ అడవులు పెంచాలి, పెంచి తీరాలి. ఈ ఇవే మన సముద్రపు తీరాన్ని కాపాడతాయి. ముఖ్యంగా కోరంగి అంటే కాకి కాకినాడ కోరంగి ప్రాంతంలో,
కోరంగి, అవును బాబు, కోరంగి. ఆ యానము నుంచి కాకినాడకి మధ్యలో చూసినాను బాబు నన్ను, ఇది వెళ్ళినాను చూడడానికి.
అవునండి, కో కోరంగి మరి దివిసీమలో ఉన్నటువంటి నాగాయలంక ప్రాంతాల్లో అధికంగా ఈ మడ అడవులు ఉన్నాయి.
ఆ ఉన్నాయి. అదండి కోరంగి అండి. కోరంగి రేవుకి ఒక చరిత్ర ఉన్నది, అది తర్వాత చూసుకుందామా అయ్యా.
ఓకే అండి. ఇది చేపల ఆవాసాలు కాలుష్యం నుండి నివారించాలి, ఇది కూడా ముఖ్యమైనది.
ఆ అవును బాబు,
మీరు వినే ఉంటారు, సముద్ర తీర ప్రాంతాల్లో మన ఈ పరవాడ కాడి నుంచి, భీమిలి కాడి నుంచి, ఇవన్నీ కాలుష్యంతో మరి పరిశ్రమలు ఉన్నాయి, మరి ఫార్మాస్యూటికల్ కంపెనీస్ ఉన్నాయి.
అవును పరిశ్రమలు. అవును బాబు. అవును
వాటి వ్యర్థాలన్నీ మరి సముద్రంలోనే వదులుతున్నారని మేము అనేక మీటింగుల్లోకి వెళ్తే మన మత్స్యకారులు తెలియజేస్తారు, చెప్తా ఉంటారు పాపం.
అవును.
మరి వాటి వల్ల చూసారు, ఇక్కడ మీరు ఈ ఫోటో చూసినట్టయితే మీకే అర్థమవుతుంది.
ఇది చాలా బాధాకరమైన విషయం అండి. చూడండి, ఇప్పుడు సముద్ర పొడ్డున కంపెనీలు ఉంటాయి కదండి. ఆ కంపెనీల్లో ఉన్నటువంటి వ్యర్థాలు ఒక పక్క పొగ కాలుష్యము ఒక పక్క అయితే వాటి నుంచి వచ్చి వ్యర్థాలు మరొక పక్క సముద్రంలో కలిసిపోతున్నాయి. ఇవేమైనా బాగుంటాయా? ఇప్పుడు మనమేమైనా వంట చేసి పారేసి నీళ్ళ కాదు కదా. వీటిలోట రకరకాల రసాయనాలు ఉంటాయి. ఆ రసాయనాలు అన్నీ కూడా సముద్రంలోకి వచ్చేస్తాయి. మరి సముద్రాన్ని నమ్ముకొని బతికినటువంటి ఈ చేపలకి దిక్కు ఎక్కడ ఉంటదండి? ఆ రసాయనాలు పీల్చి చేపలన్నీ చచ్చిపోతాయి. ఆ విధంగా మన మత్స్య సంపదని మనమే నాశనం చేసుకుంటున్నాము. వీటి మీద మాత్రము పెద్ద పెద్ద కంపెనీల వీటికి సంబంధించి మరొకటి ఏదైనా పద్ధతి ఉన్నదేమో ఆలోచించుకోవాలి తప్ప సముద్రంలోనికి ఇలాంటి వదిలేయడం వల్ల రేపు నాడు మనకి మత్స్య సంపద అనేది ఉండదు. మనం రేపు పొద్దున్న చేప తినాలంటే బొమ్మల్లో చూసుకొని తినాలండి. ఇదైతే నిజము, అంతే కదా బాబు?
అంతే అండి, కరెక్ట్గా చెప్పారు. అంటే మనం ఇప్పుడు పట్టుకొస్తారు మన వాళ్ళు, అక్కడ సముద్రంలో చేపలు పట్టుకొస్తారు, అక్కడే మరి ఈ ఐస్ గడ్డ పట్టుకెళ్తారు.
అవును అవును బాబు.
పట్టుకెళ్ళినప్పుడు ఒక శాతం చేపలు, మరి ఒక ఒక శాతం ఐస్ అట్లా వేసుకున్నట్టయితే ఏ మాత్రము దాని యొక్క విలువ తగ్గదు, రుచి కానీ పాడవటం కానీ ఏమి ఉండదు.
ఆ తగ్గదు, పాడవదు.
వన్ is to one వేసుకుంటా చక్కగా తీసుకొచ్చినట్టయితే మనకి అనుకున్న డబ్బులు మనకి ఇక్కడ అమ్ముకు తాజాగా ఉండి మన డబ్బులు మనకు వస్తాయి.
ఆహా, తాజాగా ఉంటాయి అంటారు. చూడండి చూడండి, ఇదండి ముఖ్యంగా చేపలు పట్టిన వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఇది ఐస్ బాక్స్ అండి. ఈ ఐస్ బాక్స్ లోట ఏడు చెయ్యాలా? మనం చేపలు ఒక శాతం ఎత్తే మళ్ళీ ఐస్ కూడా ఒక శాతం వేయాల. ఈ విధంగా చేపలు ఐసు, చేపలు ఐసు ఆ విధంగా కనుక ఈ పెట్టిని మనం నింపుకుంటే ఈ పాడవో, తాజాగా ఉంటాయి. మనం పట్టుకున్నప్పుడు ఎలాగైతే ఉంటాయో మనం కొనుక్కొని తిన్నప్పుడు కూడా అలాగే ఉంటాయండి. ఇవి వాటికి సంబంధించి ఒక మత్స్యకారుడు నేర్చుకోవాల్సిన విధానం గురించి ఇక్కడ బోర్డు పెట్టినారు. ఇదిగోటండి, పట్టిన తర్వాత మాత్రమే చేపలను ఆహారంగానే సొమ్ము చేసుకోవడానికి కుదురుతుంది. పట్టుకున్న చేపలను ఐసులో ఉంచి చెడిపోవడాన్ని తగ్గించాలని చెప్తాను రండి. చూసినారు కదండి, సార్ ఎంత చక్కగా చెప్పినారు. అంటే మత్స్యకారులు గాని ఎవరైనా గాని సముద్రం లోపలికి వెళ్తే ఆ మనిషికి నియమావళి ఎలాగుంటది, ఏ విధంగా పాటించాలా, ఏ విధంగా యాడ్ చేయాలా, చేపలను ఏ విధంగా కాపాడాలనేది కూడా బాగా చెప్పినారు. అయితే బయట ఉన్న మనిషి లోపలికి వెళ్ళడం బాగానే చెప్పినారు. సముద్రం లోట మనకు తెలియని చాలా రకాలైన జీవరాశులు ఉన్నాయని అంటూ ఉంటారండి.
అవునండి.
అవి మీలాంటి శాస్త్రవేత్తలే కనిపెట్టి మరి బయట ప్రపంచానికి చెప్పినారు. మరి అలాంటి ఏటైనా చూపించడానికి మీ దగ్గర ఉన్నాయండి?
అవునండి, మనకి భారతీయ మత్స్య పరిశోధనా సంస్థలో అనేకమైనటువంటి సముద్ర రకాలు కలిగినటువంటి మ్యూజియం ఒకటి ఉందండి.
అయ్యా వెళ్తామండి, వెళ్తామండి.
మీరు రండి, మీకు తెలియజేస్తాను, చూపిస్తాను, మీరు మీ కళ్ళతోనే చూడండి.
అలాగే బాబు.